హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము ముందుకైతే ఒక కొత్త వీడియోతో అయితే వచ్చిన. ఈరోజు ఏం రెసిపీ చేస్తా అనుకుంటున్నారా? ఈరోజు అయితే చికెన్ బిర్యానీ చేస్తున్నా. ఎందుకంటే మా రాజు బర్త్డే ఈరోజు. ఎట్లాగో సెలబ్రేట్ చేసుకుంటలేడు, చికెన్ అయితే తెచ్చిండు. అయితే ఫస్ట్ చికెన్ కర్రీ కానీ చికెన్ తెచ్చిండు. మళ్ళీ తర్వాతకి ఏమన్నాడు, బిర్యానీ చేయరాదని అడిగిండు. ఇక మా రాజు అడిగినాక చేయకుంటుంటానా, ఇక చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నా. కేజీ రైస్ అయితే తీసుకుంటున్నా. కేజీ చికెన్ తెచ్చిండు. ఇక కేజీ రైస్కి కేజీ, అసలు చికెన్ బిర్యానీ కానీ తేలేదు, చికెన్ కర్రీ కానీ తెచ్చిండు. అందుకోసమని ఇక కేజీ రైస్కి కేజీ చికెన్. ఇప్పుడైతే వీటిని క్లీన్గా వాష్ చేసుకొని నానబెట్టుకుంటా. నీట్గానైతే 2-3 సార్లనైతే కడుక్కోవాలి, క్లీన్గా కడుక్కోవాలి మంచిగా. క్లీన్గానైతే కడుక్కున్నాం కదా, ఇవైతే ఇక పక్కన పెట్టేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అంత సేపు అయితే పక్కన పెట్టాలి. ఎందుకంటే ఈ బియ్యం అనేది నానితేనే అన్నం అనేది మంచిగా అవుతుంది. అందుకోసమని హాఫ్ అన్ అవర్ పాటు పక్కనైతే పెట్టేసుకుంటున్నా. ఇప్పుడైతే ఆనియన్స్ కట్ చేసి ఆనియన్స్ని అయితే ఫ్రై చేసి అనేవి ఎక్కువనే పడతాయి. ఆల్రెడీ నేను హాఫ్ కట్ చేసిన, చికెన్ కర్రీ కోసం అని హాఫ్ కట్ చేసిన. కాకపోతే బిర్యానీ అన్నాడు కదా అనేసి ఇంకా ఎక్స్ట్రా కట్ చేసుకుంటున్నా, ఎక్కువనే పడతాయి. ఆలోపు ఆయిల్ అయితే హీట్ అవుతుంది కదా, ఇందులో ఆయిల్ వేసుకుంటా ప్యాన్ పెట్టుకొని. ఆయిల్ అయితే పోసుకుంటున్నా. ఇక ఆనియన్స్ కట్ చేసేలోపు ఆయిల్ అయితే హీట్ అవుతుంది కదా, ఆయిల్ కూడా కొంచెం ఎక్కువనే పడుతుంది ఆనియన్స్ ఫ్రై చేయడానికి. మొత్తం డీప్ ఫ్రై చేయాలి ఆనియన్స్, అందుకని ఎక్కువనే ఆయిల్ పోసుకున్నా. ఆయిల్ పోసుకొని అయితే ఇక పక్కన పెడుతున్నా. ఇప్పుడు ఆనియన్స్ కట్ చేద్దాం. ఇక హాఫ్ కట్ చేసిన అని చెప్పిన కదా చికెన్ కోసం అని, అవైతే హాఫ్ ఉన్నాయి, ఇంకా హాఫ్ కట్ చేస్తా. క్రిస్పీ క్రిస్పీగా రావాలి కాబట్టి పొడుగ్గానైతే కట్ చేసుకోవాలి. ఆనియన్స్ పెద్ద పెద్దగానే కట్ చేసుకోవాలి, చిన్నగా కట్ చేసుకోవద్దు. కర్రీస్లో కట్ చేసినట్టు అట్లా కట్ చేయొద్దు, పొడుగ్గా కట్ చేసుకుంటున్నా నేను. ఇక ఆయిల్ అయితే హీట్ అయింది. ఇక ఇందులోనైతే ఆనియన్స్ వేస్తా.
హాఫ్ వేస్తున్నా, హాఫ్ అయితే అట్లనే ఉంచుతున్నా, ఇంకోసారి వేసుకుంటా. మంచి ఫ్రై కావాలి కదా. ఇప్పుడు గంట తీసుకొని కలుపుకుంటా. ఇక వేసిన కదా, సైడ్స్కి అయితే మాడుతుంది ఇట్లుంటే, అందుకోసమనే గంటతోటి కలుపుతున్నా. ఇట్లయితే అన్నీ ఒకలాగానే ఫ్రై అవుతాయి. చికెన్ బిర్యానీలకు ఆనియన్సే బాగుంటాయి, అన్నిటికంటే ఫ్లేవర్ వచ్చేదే ఆనియన్స్ తోటి. అందుకనే ఎక్కువ ఆనియన్సే ఉండాలి, అందుకోసమనే చాలా ఆనియన్స్ కట్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇది కలర్లోకి వచ్చినాయి, సైడ్స్కి అయితే మాడుతున్నాయి కదా, ఇవైతే మధ్యలో కనుక్కొని కలుపుకోవాలి. ఈ ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చినాయి. ఇప్పుడు వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటా. ఈ కలర్లో వస్తే సరిపోతుంది. మళ్ళీ బయటికి తీసినాక ఇంకెక్కువ కొంచెం ఎక్కువ బ్రౌన్. ఇవైతే పక్కన పెట్టేసుకున్నా. ఇక ఇప్పుడు ఇంకా కొన్ని మిగిలిపోయినాయి కదా, ఇవి వేస్తా. ఇవి వేసుకున్న తర్వాతకి మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇంకా ఇవి తీయగానే బ్లాక్ కలర్ అయినాయి కదా, అందుకోసమనే లైట్ బ్రౌన్ రాగానే ఇక తీసేసుకుంటాను, ఎందుకంటే మాడిపోతాయి అని. స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేసుకుంటా. ఇక తీసేసుకుంటా, ఇందులో వేసుకుంటా. హాఫ్ ఇట్లా హాఫ్ అట్లా వేసుకుంటా. ఏం కాదు, రెండిట్లా అవి ఇవి కలుపుకుంటే మంచిగా ఉంటుంది కదా కొంచెం. ఇక కొత్తిమీర పుదీనాని అయితే కట్ చేసుకుంటున్నా. ఫస్ట్ అయితే కొత్తిమీర కట్ చేస్తున్నా. కొత్తిమీర అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు పుదీనానైతే తెంపాలి, ఇంకా తెంపాలి. ఇక పుదీనానైతే తెంపడం అయితే అయిపోయింది. దీన్ని అయితే పక్కకు తీసుకుంటున్నా. ఇక పక్కన అయితే ప్లేట్లో పెట్టేసుకుంటున్నా. పుదీనా కొత్తిమీర అయితే కట్ చేసినాం కదా. అయితే క్లీన్గానైతే చికెన్ని కడుక్కున్నా. కడుక్కున్న తర్వాతకి ఇక దీంట్లోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేస్తా. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టేబుల్ స్పూన్ అల్లం, తగినంత కారం అయితే వేసుకుంటా. కారం అయితే మీకు నచ్చినంత వేసుకోవచ్చు.
1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ పుదీనా, కొత్తిమీర, ఇందులో ఒక ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇందులోనైతే కొన్ని ఉంచుకొని మిగతావన్నీ ఇందులో వేసేసుకుంటా ఫ్రైడ్ ఆనియన్స్. ఇక 2 ప్యాకెట్స్ పెరుగు అయితే వేసేసుకుంటున్నా. మీరైతే మీ ఇష్టం, ఎంతనైనా వేసుకోవచ్చు. నేనైతే ప్యాకెట్ పెరుగే తీసుకున్నా, ఎందుకంటే నాకు కుల్లా పెరుగు అనేది దొరకలేదు. 2 ప్యాకెట్స్ పెరుగు తీసుకుంటున్నా. ఇందులోకైతే ఒక లెమన్ మొత్తం పిండేసుకుంటా, గింజలు తీసేసుకొని. ఒక లెమన్ అయితే తీసేసుకున్నా మొత్తం, 2 ఒక్కలు ఒక లెమన్ అంటే. ఇందులోకైతే ఇంతసేపు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, అందులో మిగిలిన ఆయిల్ అయితే వేసేసుకుంటా. ఇక మిగిలింది కదా ఆయిల్ అయితే ఇదే పోసేసుకుంటున్నా ఇందులో. ఇదైతే కరెక్ట్ సరిపోతుంది ఆయిల్. ఇవన్నీ వేసుకున్న తర్వాతకి ఇదైతే బాగా కలపాలి. కొంచెం ఇదైతే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే ఎందులోనైతే దమ్ పెట్టుకుంటున్నా అందులోనే చేసుకుంటున్నా. కూర కూడా ఇందులోనే ఫ్రై చేస్తా, అంటే ఉడకబెడతా. బాగా కలపాలి. కలిపి దీన్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేషన్ చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువసేపు కూడా అవసరం లేదు. మీ ఇష్టం, మీకు టైం ఉంటే 1-2 అవర్స్ చేసుకోవచ్చు, లేకపోతే హాఫ్ అన్ అవర్ చేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు దీన్ని అయితే మ్యారినేషన్ చేసుకుంటా. అయితే మ్యారినేషన్ అయిపోయింది. ఆయిల్ చూడండి మీదకైతే వచ్చేసింది, ఆయిల్ మొత్తం మీదకి వచ్చేసింది. చికెన్ మంచిగా మ్యారినేషన్ అయ్యి దీన్ని అయితే ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసుకుందాం చికెన్ అయితే. రైస్ కూడా నానిపోయినాయి. ఇప్పుడు రైస్ కోసం అయితే ఎసరు పెట్టుకొని పక్కన పొయ్యి మీదనైతే పెట్టేసుకుంటా. వాటర్ పెట్టుకున్నా. ఈ వాటర్ని అయితే మసలనిద్దాం. ఇందులో కొంచెం సాల్ట్ వేద్దాం. మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకోవాలి రైస్ని అయితే. సాల్ట్ వేసుకున్న తర్వాతకి ఇందులో ఉన్న బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. ఇదైతే ఆకు, ఈ బ్లాక్ ఏమంటారో తెలియదు నాకు. ఇదైతే స్టార్ పువ్వు ఇది. ఇవి లవంగాలు, చెక్క, సాజీరా, ఇలాచి. ఇదేంటిదో రెడ్ కలర్ ఫ్లవర్ ఇది. ఇది కూడా ఏంటిదో నాకు తెలియదు. ఇదైతే బిర్యానీ స్పైసెస్. బిర్యానీ స్పైసెస్ అంటే వాళ్ళే ఇస్తారు. ఇంకా మిరియాలు, ఇది కస్తూరి మెంతి. ఇవైతే ఇప్పుడు ఈ వాటర్లోనైతే వేసేసుకుంటా. మీరైతే మసాలా, హోల్ గరం మసాలా అన్నా ఇస్తారు, బిర్యానీ మసాలా అన్నా ఇస్తారు. ఎసరైతే పెట్టినా కదా, 2 పచ్చిమిర్చిని అయితే చీల్చుకొని వేసుకుంటున్నా. అట్లాగే ఇందులో కొంచెం అంత నెయ్యి, అన్నం పొడి పొడిగా రావడం కోసం కొంచెం నెయ్యి, ఒక నిమ్మకాయనైతే పిండుకుంటున్నా ఇందులో. అన్నం అనేది ఇట్లా నిమ్మకాయ పిండుకోవడం వల్లనైతే పొడి పొడిగా వస్తుంది. వాటర్ అయితే రిలీజ్ అవుతున్నాయి ఇందులో నుంచి. ఇది కూడా ఉడకాలి కదా, ఆ రైస్ ఉడికేంతలోపు పక్కన రైస్, ఈ పక్కన బిర్యానీ కోసం కర్రీ. ఇక వాటర్ అయితే మసులుతున్నాయి. ఇప్పుడైతే రైస్ వేస్తా ఇందులో. ఇందులో అయితే కావని నాకైతే ఫుల్ భయం అవుతుంది రైస్.
ఒకసారి అయితే చిన్నగా కలపాలి, మరీ ఎక్కువ కలపొద్దు, అన్నం అనేది విరిగిపోతుంది ఎక్కువ కలిపితే. అందుకోసం మనం ఒకసారి చిన్నగా కలిపి రైస్ని అయితే ఉడికించుకుందాం. ఇక అయితే ఉడికింది, ఇటు సైడ్ కర్రీని అయితే అయిపోయింది. ఇక రైస్ ఇందులో ఉడుకుతాయో ఉడకాయో అని డౌట్ తోటే పెట్టినా, కానీ ఉడకలే ఇంకా రైస్. ఇక కర్రీని అయితే స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసిన. ఇప్పుడు దీంట్లోనైతే దమ్ పెట్టుకుందాం. ఇక ఈ రైస్ ఉడికిపోయినాక ఇక ఇందులోనైతే దమ్ పెట్టుకుంటా. అందుకోసమనే హాఫ్ చికెన్ అయితే పక్కన పెట్టేసుకుంటాను. లేయర్లు లేయర్గా వేసుకోవాలి కాబట్టి హాఫ్ చికెన్ పక్కన పెట్టేసుకొని హాఫ్ చికెన్ అయితే ఉంచేసుకుంటా. కొంచెం అయితే చికెన్ ఉంది కదా, ఇందులోనైతే రైస్ వేసుకుంటా. ఇప్పుడు అయితే రైస్ వేసుకున్నా కదా, ఇందులోనైతే కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుంటా. కొంచెం పుదీనా, కొత్తిమీర, కొంచెం ఫుడ్ కలర్, ఆరెంజ్ కలర్ వేస్తున్నా ఫస్ట్. తర్వాతకి కొంచెం గ్రీన్, తర్వాతకి రెడ్ కలర్. 3 ఫుడ్ కలర్స్ అయితే వేసుకుంటున్నా నేను. మీ ఇష్టం, మీరు ఎన్నైనా వేసుకోవచ్చు, ఒకటి ఉంటే ఒకటైనా వేసుకోవచ్చు. ఇప్పుడైతే కొంచెం నెయ్యి వేసుకుంటా. నెయ్యి వేసుకున్న తర్వాతకి చికెన్ వేసుకుంటా. హాఫ్ అయితే పక్కన పెట్టుకున్నా కదా, ఆ చికెన్ అయితే ఇప్పుడు వేసుకుంటా. ఇక ఇప్పుడైతే మళ్ళీ రైస్ వేసుకుంటున్నా.
ఇక మొత్తానికైతే ఈ రైస్ మొత్తం వేసేసినాం. మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుంటున్నా పైన అయితే. ఫ్రైడ్ ఆనియన్స్ వేసిన తర్వాతకి పుదీనా ఫ్లేవర్ అయితే బిర్యానీలో మస్తు ఉంటుంది, నాకు అదంటేనే ఇష్టం. తర్వాతకి కొత్తిమీర, తర్వాతకి food colours orange, red, green. తర్వాతకి పైన అయితే నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఫ్లేవర్ కూడా బాగుంటుంది. నెయ్యి వేసుకున్న తర్వాతకి ఇక దమ్ పెట్టుకోవడమే. ఇప్పుడైతే కొద్దిగానైతే దమ్ పెట్టుకుంటే చూడండి. ప్రిపేర్ మొత్తం చేసినాం కదా, ఇప్పుడైతే దమ్ పెట్టుకుందాం. ఇక ఇంకొక 20 మినిట్స్ అయితే దమ్ పెట్టుకుందాం.
దాని మీద.
ఆవిరి బయటికి పోకుండానైతే బరువు కోసం అయితే ఈ వాటర్ ఒక గిన్నెలో వాటర్ పోసుకొని అయితే బరువు అయితే పెట్టేసిన. ఇంకా దీన్ని అయితే ఒక 15 మినిట్స్ వదిలేద్దాం. ఇప్పుడైతే 20 మినిట్స్ అయితే అయ్యింది. ఇక అయిన తర్వాతకైతే గ్యాస్ స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నా. ఆఫ్ చేసుకొని ఇప్పుడైతే దీన్ని అయితే చూద్దాం బిర్యానీ ఎట్లయిందో. ఈ వాటర్ అయితే దింపేసుకొని మూతనైతే తీసేసుకుంటున్నా. అంతే, మన వేడి వేడి బిర్యానీ అయితే తయారైపోయింది. దీన్ని అయితే ఇప్పుడు ప్లేట్లో వేసి చూపిస్తా. బిర్యానీ అయితే దమ్ పెట్టినాం కదా, చూడండి వేడి వేడి బిర్యానీ ఎట్లుందో. అంతే, వేడి వేడి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు తినడమే ఇక. వేడి వేడి బిర్యానీ అయితే తయారైపోయింది. మా రాజు తిని మా రాజు ఫీలింగ్ ఎట్లుందో చెప్తాడు ఇంకా. బాయ్. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ ఏం వీడియో వేయాలో కిందనైతే కామెంట్ పెట్టారు.